హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram అమ్మ. ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ అండి. సో మేడ మీదకైతే అంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ పువ్వులు కోయడం అయితే మర్చిపోయాను అనమాట. సర్లే పిల్లలకి కుక్కర్లోని చామదుంపలు పెట్టాను. పిల్లలు క్యారేజీ ప్రిపేర్ చేస్తూ ఇంక మేడ అయితే ఎక్కాను, పువ్వులు ఉన్నాయేమో అనేసి ఎక్కాను. కానీ ఎక్కినప్పుడు అయితే పువ్వులు ఉండవన్నమాట. ఏవో రెండు నాలుగు ఐదు అయితే చుక్క మల్లె పూలు అయితే ఉన్నాయి. సో వాటిని కోసి తెచ్చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇవి టెడ్డీ బేర్స్ అయితే నిన్న మార్నింగ్ ఆరబెట్టాను. రాత్రికి కొంచెం తడిగా ఉన్నాయి, అందుకోసమే సర్లే నెక్స్ట్ డే వరకు వదిలేద్దాం అనేసి వదిలేసాను అనమాట. గాలి అయితే లేదు. ఇది వరకు అయితే వర్షంలో గాలి ఎక్కువ ఉండేది మార్నింగ్ టైంలో. ఇప్పుడు అంత గాలి అయితే వేయట్లేదు, అందుకే పడిపోవట్లేదు. లేదంటే ఎంత బరువు ఉన్న ఐటమ్ అయినా సరే పడిపోయేది గోడ మీద నుంచి. ఇప్పుడు ఎగరట్లేదు, ఎక్కడ వస్తువు అక్కడ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే క్లైమేట్ చూసారా, మార్నింగ్ టైంలో కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే పక్కనే టెంపుల్ కాబట్టి మార్నింగ్ టైంలో ఎవరో ఒకరు వస్తారు, గంటలు వినిపిస్తాయి అన్నమాట. సో పక్కనే ఉన్న దానికి వెళ్ళాం కానీ అన్ని గుడులు తిరుగుతాను, ఎందుకో తెలియదు, వెళ్ళడానికి ఏదోలా అనిపిస్తుంది పక్కనే ఉన్నాను. ఇంకా చామదుంపలు పులుసు పెట్టాను అనమాట మా వాళ్ళకి. నాకైతే అస్సలు నచ్చదు, ఎందుకో చామదుంపల పులుసు నాకు అంత ఇష్టం ఉండదు. వేపుడి ఇగురు పెట్టుకుని తింటాను, కానీ వీళ్ళకేమో పులుసు ఇష్టం అనమాట. సర్లే వాళ్ళ కోసం పెట్టేద్దాం అనేసి. అసలు యాక్చువల్గా నేను తినకపోదామని నాకు ఇష్టం ఉండదు. అలాగే మా వారు భోజనానికి రానని తర్వాత చెప్పారు, లేదంటే వాళ్ళకి ఏదో ఒక పులిహార కానీ లెమన్ రైస్ ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టేద్దును, కర్రీ వేస్ట్ అనిపించింది. వాళ్ళకి పెట్టగా కూడా కొంచెం ఉండిపోయింది అనమాట. ఇంకా వాళ్ళకి ఈరోజు లంచ్ తొందరగా ప్రిపేర్ చేసేసాను. లంచ్ బాక్స్ అయితేను రైస్ పెట్టేసి పులుసు పెట్టేశాను. అంటే ఈరోజు తొందరగా లేచేసాను అనమాట. నైట్ 7:30కో 8కో పడుకుని పోయాను. ఎర్లీ మార్నింగ్ లేచేసాను, తొందరగా లేచేసాను. పనులు కూడా తొందరగా అయిపోయాయి. ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను టీ పెట్టుకుని తాగాను అనమాట. ఇప్పుడు వాడు ఏదో పులుసు కానీ రసం కానీ పోతుంది అనేసి క్యారేజ్కి అయితే కవర్ పెట్టుకుంటాడు. సో అయినా సరే క్యారేజ్ ఎక్కడో చోట ఖరాబ్ అవుతుంది. వాళ్ళు ఈవినింగ్ తెచ్చేటప్పుడు కూడా డోర్ దగ్గర అలా పడేస్తూ ఉంటారు, అందుకని వాటర్ ఏదో ఒకటి పోతూ ఉంటుంది. సో ఇంకా వాళ్ళైతే క్యారేజ్ ఒక్కొక్కసారి వాళ్ళు సర్దుకుంటారు, లేదంటే నేను సర్దుతాను. మా రూబీ సోఫాలో కానీ ఇలా స్టూల్ మీద కానీ పడుకుంటుంది. కింద టైల్స్ ఇంకా చల్లగా లాగుతున్నాయి కదా, అస్సలు పడుకోదన్నమాట. ఇంక వీళ్ళు రెడీ అయ్యేటప్పుడు షూ వేసుకున్న తర్వాత కీస్ కానీ లేదంటే ఐడెంటిటీ కార్డు కానీ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటారు. సో దాన్ని నేను తేవన్నా తేవాలి, లేదంటే వాళ్ళే వస్తారు. షూ వేసుకున్న తర్వాత గుర్తొస్తుంది. నేను చెప్తాను షూతో లోపలికి రాకండి అనేసి, కానీ నాకు చెప్పకుండానే వస్తారనమాట. సో అప్పుడప్పుడు రోజు అలా చేయరు, ఏదో ఒకటి మా పెద్దోడైతే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాడు. ఇంకా టైం ఇప్పుడు 10 అవుతుంది. నేనైతే టెంపుల్కి వెళ్తున్నాను. సో 2-3 వీక్ నుంచి అయితే వెళ్ళట్లేదు. నాకెందుకో బాగా ఫ్రైడే రోజున, మండే రోజున, ఈ 2 రోజులు నాకు వెళ్ళాలని అనిపిస్తుంది. దట్టు దగ్గరే. సో అసలు ఈ ఖాళీయే ఉండదు అమ్మవారి టెంపుల్ అయితేను. ఫ్రైడే రోజునైతే అలా వెళ్తాను. ఇంటి దగ్గర ఉన్న ఏముండింది, పని అయితే అయిపోయింది కదా అనేసి అలా వెళ్తాను అనమాట. దట్టు నేను నిమ్మకాయ దీపం అయితే పెట్టుకుంటాను. 10 ఆ టైంకి అయితే పెట్టుకుంటాను అనమాట. 10 తర్వాతే రాకాలు ఆ టైంలో అయితే పెట్టుకుంటాను. ఇది 6-7 వీక్ అనుకుంటాను, అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఏముంది ఆ అమ్మవారి గుడి టెంపుల్ దగ్గర అయితేను వెళ్తాను. ఇంక వెళ్ళి వచ్చేసాను అనమాట. అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడే క్లిప్స్ తీసాను, అక్కడ ఏం తీయలేదు. టెంపుల్స్ వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ఎప్పుడో కానీ నేను వీడియో అనేది తీయను. నేను ప్రశాంతత కోసమే వెళ్తాను కాబట్టి నేను అటువంటి ఏమి ఎప్పుడో చూపించను. తిరగాలి, టెంపుల్కి తిరగడానికి వెళ్ళాము అని ఆ టైంలో అయితే చూపిస్తాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయిపోతుంది. ఇంక ఇప్పుడు టీ తాగాలి. మార్నింగ్ టైంలో కొంచెం టీ తాగేసాను, కానీ ఇప్పుడు మళ్ళీ టీ తాగాలి. టిఫిన్ కటింగ్ డైరెక్ట్ లంచే చేస్తాను. సో ఇంకా అలా 11 అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎడిటింగ్ వర్క్ ఏమైనా ఉంటే అదంతా కంప్లీట్ చేసుకుని తర్వాత ఏదైనా లంచ్ తినేస్తాను అనమాట. చామదుంపల పులుసు నచ్చదు, ఏదో ఒకటి చేయాలి. ఈ రోజు అయితే థర్డ్ కదా డేటు. రేషన్ వచ్చి వెళ్ళిపోయిందని అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. నేను వచ్చేటప్పటికి వెళ్ళిపోతుందేమో అని అనుకున్నాను ఆ వ్యాన్ అయితేను, కాకపోతే రాలేదులే. వచ్చేటప్పటికైతే నేను హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే టైము, దగ్గరే నడిచి. నేను ఫాస్ట్గానే నడుస్తానన్నమాట. ఎక్కడ ఫాస్ట్గా నడిస్తే అక్కడ వరకు ఇంకా నాన్ స్టాప్గా ఫాస్ట్గా వెళ్ళిపోతాను. ఇంకా అక్కడి నుంచి కూడా ఫాస్ట్గా నడుస్తాను అనమాట. ఇంకంతే. ఇంకా వచ్చేసిన తర్వాత అయితే టీ పెట్టుకుని తాగేసి తర్వాత ఇంకా కంప్లీట్ నేను చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు 12 1 అవుతు 12:30 అవుతున్నట్టుంది టైం అయితేను. సో కొన్నైనా క్లీన్ చేద్దాము, ఈరోజు ఏం పని చేయలేదు అంటే డస్ట్ క్లీనింగ్ ఏం పెట్టుకోలేదు, ఫ్రైడే రోజు కదా, ఏమో చేయాలని అనిపించలేదు. సో ఈ చూసారు కదా, ఇది మా వాడిది అస్సలు కేర్ తీసుకోవడమే మానేశాడు. మొత్తం దీని నిండా మా లూసీ రూబీ హెయిర్ ఇంకా బూజు పట్టేసి ఉందన్నమాట. దీన్ని శుభ్రంగా క్లీన్ చేయాలి. దీన్ని అయితే ఇప్పుడు ఈ బొట్టేమో టెంపుల్కి తీసుకెళ్తాను. అంటే పసుపు కుంకుమ బాక్స్ పెట్టుకుంటాను, కొబ్బరికాయ పడుతుంది, అలాగే ఒత్తులది చిన్న బాక్స్ పెట్టుకుంటాను. ఈ మూడు పడుతున్నాయి, అందుకోసమే. ఇంకా కొంచెం పెద్దగానే ఉంది, బట్ ఓకే.
ఇంకా అలా చిన్న బాక్స్, చిన్నదేమీ లేదు, మనం ఎందుకు మళ్ళీ ఇంకొకటి కొనుక్కొని మనీ వేస్ట్ చేసుకుని దీన్ని ఒక కబోర్డ్లో ప్లేస్ పెట్టడం అనేసి దీన్నే వాడుతున్నాను అనమాట. ఇది ఎప్పుడో 6 ఇయర్స్ ఏమో డీమార్ట్ స్టార్టింగ్లో అత్తయ్య కొనిచ్చారనమాట. అది అప్పటిదనమాట. అప్పుడు ఇందులో నాప్కిన్లు అయ్యో పెట్టి షెల్ఫ్లో పెట్టి ఉంచేదాన్ని, ఇప్పుడు వాడుతున్నాను అనమాట 6 ఇయర్స్ తర్వాత. బాగుంటుంది స్ట్రాంగ్ అయితేని. ఇంకా మొత్తం కార్తీక మాసం అంతా ఈ బుట్టనే వాడేసాను. ఇప్పుడు తినడానికైతే ఏం కర్రీ చేసుకునే ఓపిక లేదు, 1 అయిపోయింది టైము, టిఫిన్ కూడా తినలేదు. అందుకోసమే కొంచెం హాట్ వాటర్ పెట్టుకుని ఇంకా పెరుగేసుకుని తిందామంటే ఇంకా జలుబు చేస్తుంది అనేసి అన్నం తాలింపు పెట్టుకుని తినేద్దాము, సింపుల్గా అయిపోతుంది. సో ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు వేసేసుకుని, వాము ఉంది లాస్ట్ టైం ఎప్పుడో తెప్పించాను, అది కొంచెం ఉండింది, ఇంకా అది వేసుకుని తినేద్దాం అనేసి ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మ నైట్ రైస్ మిగిలిపోతే ఎక్కువ చేసి పెట్టేది, మేము తినేవాళ్ళం అనమాట. అప్పుడు ఎక్కువ పెరుగన్నం, వామన్నం మా బ్రేక్ఫాస్ట్ అదే ఉండేది, మేము అదే తినేవాళ్ళం. కొంచెం అంతో ఎంతో ఓపిక ఉన్నది అంటే కొంచెం ఆ పెరుగన్నం తినడం వల్లే ఉన్నదేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు తిన్న ఈ బజ్జీలకి పూరీలకి ఒకరోజు పని చేస్తే మరుసటి రోజు పడుకుని పోవడమే అనమాట. ఇప్పుడు పిల్లలైతే పనికే అసలు పని చేయరు. అప్పుడు కొంచెం బాగానే పని చేసేవాళ్ళం. ఇంక ఇప్పుడైతే ఓపిక అయిపోయింది. వేడివేడిగా బాగుండింది.
తర్వాత
అయితే ఇంకా పిల్లల బట్టలు మొత్తం కూడా బయట వేసాను కదా, బుట్ట మొత్తం కడిగేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ టైట్ అయిపోయినాయి, అన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఏంటంటే తీయరు, ఇంకా అలా ఉంచు అలా ఉంచు అంటారు అంతే. ఇంక ప్యాంట్లు కూడా మొన్న మా వాడు ఒక ప్యాంట్ వేసాడు, అది అస్సలు వాళ్ళ డాడీ అయితే ఎలా ఎలా దూరుకున్నావురా బాబు అని అడిగారు. అసలు చిన్న ప్యాంట్ ఉంది, ఆడు బలవంతంగా ఎక్కించాడు అనమాట. అది చాలా టైట్ ఉండింది, నాకు అసలు ఊపిరి ఆడదు. అలా టైట్ బట్టలు ఎవరైనా వేసుకుంటే నాకు ఆయాసం వస్తుంది, నాకు అస్సలు నచ్చదు. ఇంకా అవి చిన్న చిన్నగా అయిపోయినాయి అన్నీ తీసేసాను. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇస్తాను, సో తీసుకుంటారనమాట. ఇంకా అవి టీ షర్ట్లు అవి కూడా ఒక ఇవి ఏమంటారు షేర్వాణి జీన్ ప్యాంట్ల మీదకి వేసుకునేవారు. మా వాడికి 2 ఉన్నాయన్నమాట, ఒక పెద్దోడికి ఒకటి, చిన్నోడికి ఒకటి, మెరూన్ ఒకటి, గ్రీన్ ఒకటి. ఇవి చాలా ఇష్టం నాకు, కుట్టించాను అనమాట క్లాతులు తీసి. ఎంత బాగుంటాయో, కాకపోతే చిన్నవి అయిపోయి టైట్ అయిపోయాయి. ఎప్పుడో 4th class 3rd క్లాస్లో ఉన్నప్పుడు తీసినవి చాలా బాగుంటాయి. కాకపోతే ట్రెడిషనల్ వేర్ లాగా చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ తీసి కుట్టించాలి అలా అని అనుకుంటున్నాను, చూడాలి అప్పటికైతేనే బడ్జెట్ పరంగా అయితేను. సో ఇంకా చూడాలి, బడ్జెట్ ఉంటే డెఫినెట్గా కుట్టిస్తానని అనుకుంటున్నాను. ఇష్టం నాకు అలా షెర్వాణి అండ్ జీన్ వేసుకుంటే అది చాలా బాగుంటుంది. ట్రెడిషనల్గా అయితే టెంపుల్స్కైనా పెళ్ళిళ్ళకైనా చాలా బాగుండిద్ది అనమాట.
సో ఇంకా ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి ఇంకా ఈరోజు ఫ్రైడే కదా ఇవ్వను, రేపు ఇస్తానన్నమాట సాటర్డే రోజున. ఇంక ఇవైతే సర్దేసుకున్నాను. రేపు అయితే చిన్న బెడ్రూమ్ సర్దేసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. అలా డేస్ గడిచిపోతూ ఉన్నాయి కానీ పని అయితే కంప్లీట్ అవ్వట్లేదు నాకు ప్రాపర్గాను. నాకు అలా టైం సరిపోతుంది అనమాట. ఎందుకో మార్నింగ్ కన్నా ఈవినింగ్ ఎక్కువ పని ఉంటుంది నాకు. పిల్లల క్యారేజీలు క్లీన్ చేసుకోవడం, వాళ్ళు వచ్చిన తర్వాత పెట్టడము, అలా పని సరిపోతుంది. సో ఎప్పుడైనా అనుకుంటాను కొంచెం ఈ వెయిట్ పెరుగుతున్నాం కదా, మేడ మీదకి వెళ్ళి కొంచెం వాకింగ్ చేద్దామనేసి. మా అమ్మ అయితే తిడతా ఉంటుంది అనమాట. సో వాకింగ్ చేయండి, బాడీ పెంచకూడదు అనేసి. మనం పెంచుకుంటే పెరిగిపోయేది కాదు, ఇంకా ఆపరేషన్ అయిన తర్వాత అలా పెరిగిపోతూ ఉంటుంది. కాకపోతే వెళ్ళి వాకింగ్ చేద్దామని అనుకుంటాను కానీ అస్సలు జీవితానికి ప్రశాంతతే ఉండట్లేదు. ఆ టైంలోనే ఎక్కువ పని ఉంటుంది. అస్సలు మేడ ఎక్కడం కుదరట్లేదు. సో ఈసారి నుంచి ఒక 1 అవర్ అయినా చూడాలని నడవాలని అనుకుంటున్నాను, చూడాలి. ఏమో అంటే పైకి వెళ్ళాను అనుకోండి, కింద అవును ఆ పని చేయాలి కదా, మా లూసీ రూబీ ఏం చేస్తున్నాయో, ఏం పీకేస్తున్నాయో, కింద అంటే ఏదో ఒకటి ఏ పిల్లైనా వస్తుంది అన్నట్టు ఇంకా అలా థాట్ ఉంటుంది. మేడ ఎక్కానంటేను ఎక్కిన 10 నిమిషాల్లోనే ఇంక కిందకి దిగిపోతాను అనమాట. మొక్కలకి నీళ్ళు వేసేయడం, ఇంక కిందకి దిగిపోతున్నాను. తట్టాబుట్ట సర్దుకుని ఏదో ఊరు వెళ్తున్నట్టు ఉందనమాట ఇవంతా కూడా. ఇంకా ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేసి నీట్గా తుడిచేసుకుని వస్తే ఒక పని అయిపోతుంది. ఇప్పుడు వచ్చిందనమాట రేషన్ వ్యాన్. ఇప్పుడు నేను కిందకి వెళ్ళి రేషన్ తెచ్చేసుకోవడమే. ఈ మంత్ అయితే రైస్ తెచ్చేసుకుందాం అనుకుంటున్నాను, దోశలకి సరిపోవట్లేదు, ఇంక దోశలకి వేద్దాము. ఇంకా మా లూసీ రూబీకి కుక్ చేయడానికి కూడా ఉంటుంది అనేసి రైస్ తీసుకుంటాను. అలాగే కందిపప్పు, పంచదార వస్తుంది. ఇవి తెచ్చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మొక్కలకి నీళ్ళు వేద్దామనేసి వెళ్తున్నాను. మొక్కలకు కూడా నీళ్ళు వేసేసి, అలాగే టెడ్డీ బేర్లు ఉన్నాయి కదా అవి కూడా తెచ్చేయాలి. అవి కూడా తెచ్చేసుకుని అంతే ఇంకా వెళ్తాను. కానీ ఒక హాఫ్ అన్ అవర్ తిరుగుదామని అనుకుంటానా, తిరగడానికైతే అస్సలు అవ్వదు. ఇంకా టైం 5:30 అయిపోతుంది. ఈరోజు కరెంటు మార్నింగ్ తీస్తానన్న కరెంట్ ఈవినింగ్ టైంలో తీసారనమాట. కరెంటు కూడా లేదు, అందుకోసమే ఒక లైట్ వేస్తున్నాను. ఏమో ఎంత టైం అవుతుందో తెలియదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు, అందుకోసమే హాల్లో మాత్రమే వేసాను. ఇంకా మొక్కలకి నీళ్ళు వేసి రైస్ మార్నింగ్ కర్రీ వండింది, ఆమ్లెట్లు వేస్తే తినేస్తారనమాట. సో ఇలాగా తిరుగుదాము ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటాను కానీ ప్రశాంతత ఉండదు అసలు. ప్రశాంతత లేనిది మనం తిరగలేము. కింద పిల్లలు ఉన్నారనుకోండి, నేను పైన తిరిగినా పర్లేదు, అలా అయినా ఇబ్బంది కొట్టేసుకుంటున్నారా అనుకుంటూ ఉంటాను. ఇంకా మార్నింగ్ ఎండ తగులుతుంది అనేసి బుట్ట, టెడ్డీ బేర్లు ఇవన్నీ మేడ మీదకి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ వేసే బాక్సులు అయితే దేవుని దగ్గరికి 2 బాక్సులు వాడుతున్నాను. అంటే కార్తీక మాసంలో బయటికి గుడికి తీసుకెళ్ళేది ఒకటి, ఇంట్లోకి ఒకటి పెట్టుకున్నాను. ఇంకా అవి రెండు కూడా కుంకుమకి బాగా పెంకు పురుగులు పట్టేసాయి అనమాట. ఇంకా అందుకోసం దాన్ని ఒకటే బాక్స్ అయితే క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేద్దాం అనేసి, రెండు ఉంటే ఇంకా అవి వేస్ట్గా పాడైపోతున్నాయి అనమాట. ఇంకా బాక్స్ అయితే క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసాను. అంతే. ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలి. టెడ్డీ బేర్లు అవి తీసుకెళ్ళి వాళ్ళకైతే డిన్నర్ ప్రిపేర్ చేసేసి పెట్టేయాలి. సో ఫ్రైడే రోజు అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా అయితే చిన్న చిన్నగా క్లీనింగ్ చేస్తూ ఉన్నాను. ప్రాపర్గా అన్నీ కంప్లీట్ అవ్వట్లేదు, కాకపోతే మెల్లమెల్లగా చేసుకున్నానంటే అన్నీ ఒకే రోజు చేసేయచ్చు, కానీ అప్పుడే మళ్ళీ పండగ టైంకి చిరాకు అవుతాయి కదా అనేసి మెల్లగా చేస్తాను. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక